Hi friends, welcome to my channel. ఈరోజు సిక్స్టీ డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్లో డే ఫోర్ అండి. డే ఫోర్ వెయిట్ చూసే ముందు మనం డే త్రీ వెయిట్ ఎంత ఉన్నాము, అలాగే డే త్రీ ఏం ఫుడ్ తీసుకున్నాము, సో తీసుకున్న ఫుడ్ కరెక్ట్గా తీసుకున్నా లేదా, సో దానివల్ల ఏమైనా వెయిట్ లాస్ అయ్యానా లేకపోతే వెయిట్ గెయిన్ అయ్యానా ఇప్పుడు చూసేద్దాము. నేను డే త్రీ వెయిట్ చూసుకున్నాం. అప్పుడు డే త్రీ వెయిట్ ఎంత ఉన్నాను అంటే eighty four point six zero ఉన్నానండి. అలాగే ఫుడ్ ఏం తీసుకున్నాము ఏంటి అన్నది కూడా మనం ఇప్పుడు చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఫుడ్ ఏం తీసుకున్నాం, డైట్ ఫుడ్ అన్నది డైట్ మెనూ అనేది చూసేద్దాం రండి. బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, అలాగే స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ అనమాట. ఈరోజు ఏం తీసుకుంటున్నాను ఏంటి అనేది చూసేద్దాం రండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి. సీడ్స్ తీసుకున్న, పంప్కిన్, వాటర్ మిలాన్, సన్ఫ్లవర్, ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ నైట్ నానబెట్టి మార్నింగ్ తీసుకుంటాను అవి. వాటితో పాటు ఇది సీజనల్ ఫుడ్ కదా, నేరేడుకాయలు వచ్చాయండి మార్కెట్లోకి, అవి తీసుకున్నాను అన్నమాట. నాకు చాలా ఇష్టం నేరేడుకాయలు అంటే అవి. ఇంకా అలానే మ్యాంగో అండి, బంగినపల్లి మ్యాంగో అన్నమాట. ఇంకా మ్యాంగోస్ అన్నవి అయిపోతున్నాయి కదా, సో ఇంకా లాస్ట్ అని చెప్పి ఇంక ఇదే మనం తీసుకున్నాం మార్కెట్, సండే మార్కెట్లో. సో మ్యాంగో మాట. ఇది నా బ్రేక్ఫాస్ట్ అండి, హెల్తీ బ్రేక్ఫాస్ట్. అలాగే లంచ్కి వచ్చేసి బ్రౌన్ రైస్ అండి, బ్రౌన్ రైస్ అలాగే కొబ్బరికాయ పచ్చడి చేశానండి. కొబ్బరికాయ ఉంది, చట్నీ చేశాను అనమాట పచ్చడి కింద. సో బ్రౌన్ రైస్, కొబ్బరికాయ పచ్చడి. ఇంకా కర్రీ అయితే ఏం చేయలేదండి ఈరోజు, పచ్చడి చేసి చేసుకున్నాను, ఇంకా అవే పట్టుకెళ్తాను అనమాట. అలాగే స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్కి వచ్చేసి లైట్ ఫుడ్ తీసుకుంటాను. సో ఇదండి కీరా, క్యారెట్ మాట స్నాక్స్. ఇంకా అలాగే ఎర్లీ డిన్నర్ మాట. ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా ఆఫీస్లో తినేస్తాను, అందుకే బాక్స్ అయితే తీసుకెళ్తున్నాను. వాటితో పాటు లాస్ట్లో ఇంకా బటర్ మిల్క్ అండి. సో బటర్ మిల్క్ కూడా తీసుకుంటాను అనమాట. సో ఇదండి ఫుడ్ మెను, నేను ఏం తీసుకున్నాను ఏంటి అన్నది నా డైట్ ఫుడ్ మాట. ఇదే ఫాలో అవుతానండి టూ మంత్స్ కూడా, హెల్తీ ఫుడ్ తింటూ మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, నా టార్గెట్ రీచ్ అవ్వాలి అని. సో ఇప్పుడు మనం వెయిట్ అనేది చూద్దాము. నేను వెయిట్ చూసారు కదా, ఈ రోజు ఎంత వెయిట్ ఉన్నాను, ఫుడ్ తీసుకున్నాను మనం ఇప్పుడు చూసేద్దాం రండి. ఫ్రెండ్స్ చూసారు కదా, నేను డే త్రీ ఫుడ్ ఏం తీసుకున్నాను ఏంటి అనేది డైట్ ఫుడ్ మాట అది. సో బాగానే డైట్ చేశాను. ఇప్పుడు మనం వెయిట్ చూద్దాం. నిన్న అయితే వెయిట్ ఎంత ఉన్నాను, day three eighty four point six zero ఉన్నాను. ఈ రోజు వెయిట్ చూసేద్దాం ఎంత ఉన్నాం ఏంటి అనేది. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ ఎక్కుతున్నానండి, చూసేయండి, చూపించాను కింద దగ్గర క్లియర్గా. So eighty four point two zero ఉన్నానండి వెయిట్ ఈరోజు. చూసారు కదా, నేను ఇప్పుడు ఈరోజు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యాయండి. సో బాగానే రెడ్యూస్ అవుతుంది అనమాట, పెరగకుండా మంచిగా డైట్ మెయింటైన్ చేస్తూ బాగానే తగ్గుతుందన్నమాట. వెయిట్ బాగానే వచ్చానండి. Eighty five point nine five ఉండేదాన్ని స్టార్టింగ్ డే వన్, ఇప్పుడు వచ్చేసి ఎయిటీ ఫోర్ పాయింట్ టూ జీరోకి వచ్చాను. సో బాగానే తగ్గానండి ఫోర్ డేస్లో కూడా. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా డైట్ చేయాలనుకుంటే వాళ్ళకి యూస్ అవుతుందండి ఈ వీడియోస్ కూడా షేర్ చేయండి. అలానే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.